క్రైస్తవులముగా మనం తెలుసుకోవాలి, మనం పోరాడుతున్నది శరీరులతో కాదు కానీ ప్రధానులతో, అధికారులతో, ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతో, ఆకాశ మండలంలో దురాత్మ శక్తులతో మనం పోరాడుతున్నాం. పాత నిబంధనలో మనం చూసుకున్నట్లయితే ఇశ్రాయేలులు కనబడే శత్రువులతో పోరాడుతూ ఉండేవారు. కొన్నిసార్లు పోరాడి విజయం పొందుకునేవారు, కొన్నిసార్లు పోరాడి ఓడిపోతూ ఉండేవారు. మరలా దేవుడు వారి బలిపీఠాలను కట్టిన తర్వాత మరలా వెళ్ళి యుద్ధం చేసినప్పుడు ఆ శత్రువుల మీద విజయాన్ని అనుగ్రహించినాడు. క్రొత్త నిబంధనలోకి వచ్చిన తర్వాత మనం కనబడే శత్రువులతో పోరాడటం కాదు కానీ మనం ఎవరితో పోరాడుతున్నామంటే కనబడని శత్రువులతో పోరాడుతున్నాం. గట్టిగా చప్పట్లు కొడదాం. అందుకనే పౌలు అంటున్నాడు ఎఫెసీయులకు రాసిన పత్రిక 6:12లో, మనం పోరాడుతున్నది పాత నిబంధనలు ఇశ్రాయేలీయులు పోరాడినట్లు శరీరులతో కాదు కానీ ప్రధానులతో, అధికారులతో, ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతో, ఆకాశ మండలంలో ఉన్న దురాత్మ శక్తులతో మనం పోరాడుతున్నాం. చాలా మంది క్రైస్తవ జీవితాలలో ఎందుకు ఓటమి పాలవుతున్నారు? కారణం ఏంటిదంటే పాత నిబంధనలో వారు ఓడిపోయినప్పుడు వారు చేసిన పొరపాటు ఏంటిదో మనం క్రొత్త నిబంధనలో ఒకసారి రికలెక్ట్ చేసుకోవాలి. పాత నిబంధనలో వారు విజయం పొందుకోవటానికి వారు ఏం చేసినారో, క్రొత్త నిబంధనలో మనం విజయం పొందుకోవటానికి ఏం చేయాలో పాత నిబంధనది మనం కొన్నిసార్లు మనల్ని మనము పరీక్షించుకుంటూ ఈ యొక్క శత్రువులతో పోరాడటము జరుగుతుండాలి. హల్లెలూయా. కాబట్టి ప్రతి క్రైస్తవుడు తెలుసుకోవాలి, మనము పోరాడుతున్నది ఆ శరీరాలతో కాదు కానీ ప్రధానులతో, అధికారులతో, ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతో, ఆకాశ మండలంలో ఉన్న దురాత్మ శక్తులతో ప్రతి క్రైస్తవుడు, ప్రతి విశ్వాసి, ప్రతి దైవజనుడు పోరాడుతున్నాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. ఈ పోరాటము ఎప్పటిదాకా ఉంటుందంటే క్రీస్తు యొక్క రహస్య రాకడ దాకా ఈ పోరాటం అనేది కంటిన్యూ అవుతూనే అవుతూనే ఉంటది. కాబట్టి ఈ పోరాటాలలో బలమైన విజయాలు పొందుకోవటానికి ఒక విశ్వాసిగా, ఒక క్రైస్తవుడిగా మనం ఏం చేద్దాం? బైబిల్ గ్రంథంలో అభిషక్తులు ఏం చేసినారు? మధ్యరాత్రి ప్రార్థనలో ఉన్న మర్మం. ఆమేన్. రాత్రి అనేది చీకటిని సూచిస్తూ ఉన్నది. రాత్రి అనేది వెలుగుకి బద్ధ శత్రువు. రాత్రి గుడ్డితనాన్ని సూచిస్తూ ఉన్నది. రాత్రి సూర్యుడు అస్తమించగానే చీకటి అనేది తన పరిపాలన అనేది ప్రారంభించబడుతూ ఉంటది.
చీకటి శక్తులు, అంధకార శక్తులు ఇష్టానుసారంగా విజృంభించేది మధ్యరాత్రి. చప్పట్లు కొడదాం. శాతబడి శక్తులు, అంధకార శక్తులు, బాణామతి శక్తులు, మాంత్రిక క్రియలు బహుబలముగా పనిచేసేదే మధ్యరాత్రి. రాత్రి వేళ మాంత్రికులు వారి వారి స్థావరాలలో నుంచి వారి వారి విద్యలని ప్రయోగిస్తూ ఉంటారు. దొంగ దోచుకునే సమయము మధ్యరాత్రి. ఒక వ్యక్తి మోసపోయే సమయము మధ్యరాత్రి. జంతువులు రాత్రి వేటాడి మిగతా చిన్న జంతువులను చంపివేస్తూ ఉంటాయి. రాత్రులు కాపర్లు నిద్రపోరు. గొర్రెలని మేపటానికి వెళ్ళినప్పుడు రాత్రులంతా కూడా కాపర్లు మెలకుతోనుంటారు. ఎందుకంటే గొర్రెలని అపహరించే ఆ జంతువులు అనేటి మధ్యరాత్రి బయలుదేరుతూ ఉంటాయి. కాబట్టి కాపర్లు మధ్యరాత్రి మేల్కొని ఉంటారు. రాత్రి అనేది లేకపోతే, చీకటి అనేది లేకపోతే సాతాను యొక్క దర్శనము, ప్లాన్ అనేది ముందుకు సాగదు. కాబట్టి సాతాను యొక్క శక్తులు, మాంత్రిక శక్తులు, బాణామతి శక్తులు, ఈ భయంకరమైన శక్తులు బహుబలముగా పనిచేసేదే మధ్యరాత్రి వేళ. గట్టిగా చప్పట్లు కొడదాం. అందును బట్టి అపవాది అయిన సాతాను సార్వత్రిక సంఘాన్ని ఏ మత్తులోకి తీసుకొని వెళ్ళిపోయినాడంటే, వాడు ఉదయం నుంచి సాయంత్రం దాకా అన్ని కార్యక్రమాలలో విరివిగా ముందుకు సాగిపోతూ ఉంటారు సార్వత్రిక సంఘం. కానీ మధ్యరాత్రి ప్రార్థనలు అనగానే వారు ఇంట్రెస్ట్ చూపరు. పాటలు అంటే ఇంట్రెస్ట్ చూపుతారు, ఆరాధన అంటే ఇంట్రెస్ట్ చూపుతారు, ఆయా ఆయా ఆత్మ సంబంధమైన కార్యక్రమాలంటే ఎంతగానో పరిగెత్తుకుంటూ ముందు ముందుకు వస్తూ ఉంటారు. కానీ సంపూర్ణ రాత్రి ప్రార్థన అనగానే రేపొద్దున నేను ఉద్యోగానికి వెళ్ళాలా, నేను రేపొద్దున స్కూల్కి వెళ్ళాలి, కాలేజ్కి వెళ్ళాలి అని యవ్వన బిడ్డలు అంటారు. రేపొద్దున పిల్లలు స్కూల్కి కాలేజ్కి వెళ్ళాలి కాబట్టి తల్లిదండ్రులమైన మేము రాలేకపోతాము అని అపవాది అయిన సాతాను ఏం చేస్తున్నాడంటే ఈ మధ్యరాత్రి యొక్క శ్రేష్టతను సార్వత్రిక సంఘం నుంచి వాడు దూరం చేస్తున్నాడు. కానీ నా ప్రియ సార్వత్రిక సంఘమా, దేవుని ప్రజలారా, బైబిల్ గ్రంథంలో మధ్యరాత్రి జరిగిన ప్రార్థనల ద్వారా, మధ్యరాత్రి జరిగిన ఆరాధనల ద్వారా ప్రభు ఎంత బలంగా సంచరించినాడో మనం వర్తమానంలో వినబోతున్నాం. గట్టిగా చప్పట్లు కొడదాం.
నేను క్లియర్గా స్పిరిట్లో నేను సెన్స్ చేస్తున్నాను. గత సంవత్సరాలన్నీ కూడా నువ్వు ఆయా ఆయా సభలలో, కూడికలలో పాలు పొందినావు, ఆయా దైవజనుల దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకున్నావు. కానీ సంపూర్ణ రాత్రి, మధ్యరాత్రి ప్రార్థనకి నీవు నీ కుటుంబము ప్రార్థనా పూర్వకంగా సిద్ధపడి రండి. నేను బాండ్ పేపర్ మీద రాసిస్తా. ఎంత మంది కుటుంబాలలో పోరాటాలు ఉన్నాయో ఆ పోరాటాలన్నీ విత్ ఇన్ నో టైం ప్రభు తొలగించబోతున్నాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. నీకు గర్భఫలం లేదా? సంపూర్ణ రాత్రి ప్రార్థనకి రా. నీ గర్భఫలము తెరవబడకపోతే అప్పుడు నన్ను అడుగు. ఇంకా నీకు వివాహం కావటం లేదా? సంపూర్ణ రాత్రి ప్రార్థనలోకి వచ్చి ఏకీభవించు. మంచి సంబంధం రాబోతుంది, ఘనంగా వివాహం జరగబోతుంది. నీ భర్త ఇంకా మారటం లేదా? వ్యసనాలకి బానిస అయిపోయినాడా? సంపూర్ణ రాత్రి ప్రార్థనలో రా, పాలు పొందు. విత్ ఇన్ నో టైం నీ భర్తలో మార్పు కలగబోతుంది. అప్పుల పాలైపోయి వడ్డీలు కట్టుకోలేని స్థితిలో ఉన్నావా? సంపూర్ణ రాత్రి ప్రార్థనలో నువ్వు ఏకీభవించు. ఆ యొక్క ఆర్థిక సంఖ్యలను ప్రభు తెంచబోతున్నాడు. చప్పట్లు కొడదాం. నీకు ఉద్యోగం లేదా? వ్యాపారంలో నష్టపోయినావా? కుటుంబ సమస్యలా? భార్యాభర్తలు విడిపోయినారా? ఇట్లా ఎన్నో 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 సమస్యలతో ఎక్కడెక్కడెక్కడికో తిరిగినా ప్రతిఫలమును అనుభవించలేకపోతున్నావు. కానీ మధ్యరాత్రి జరుగుతున్న ప్రార్థనలో ప్రార్థనా పూర్వకంగా నీవు నీ కుటుంబం పాలు పొందండి. మధ్యరాత్రి ప్రార్థనలో ప్రభు ప్రవక్తలను, అభిషక్తులను, సేవకులను, యాజకులను దర్శించినట్లు అర్ధరాత్రి నిన్ను దర్శించబోతున్నాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. కాబట్టి మధ్యరాత్రి ప్రార్థనలలో మర్మము, మధ్యరాత్రి శత్రువులు చాలా బలంగా పనిచేస్తుంటారు. మధ్యరాత్రి మాంత్రికులు, చేతబడి శక్తులు ప్రయోగించేవారు, మాంత్రిక విద్యలు ప్రవేశించి పంపించేవారు చాలా బలంగా పనిచేస్తూ ఉంటారు. మధ్యరాత్రి ప్రజలు మోసపోతూ ఉంటారు. మధ్యరాత్రి నీవు దొంగిలించబడుతుంటావు. అందుకనే మనం చూసుకున్నట్లయితే ఈ రోజులలో ఈ చాతబడి ప్రయోగాలు సాధారణమైపోయినాయి. మొన్న ఒక దినమున గోదావరి నుంచి ఒక ఫ్యామిలీ నా దగ్గరికి వచ్చింది. వారు అట్టి పండ్లు, యాపిల్స్, సంత్రాలు, ద్రాక్షలు అన్నీ కూడా అమ్ముకుంటూ ఉంటారట. వారు అమ్ముకుంటూ అమ్ముకుంటూ చాలా వారి వ్యాపారం చాలా బలంగా మంచిగా కొనసాగించబడుతున్నది. చాలా లాభాలు వస్తున్నాయి ఆ యొక్క వ్యాపారంలో. అకస్మాత్తుగా ముందట ఒక వ్యక్తి అదే వ్యాపారాన్ని ప్రారంభించి చేతబడి శక్తులు ప్రయోగించడంను బట్టి సడన్ గా వారి వ్యాపారం అంతా కూడా కుప్పకూలిపోయింది.
ఆ వ్యక్తి డైరెక్ట్ గా వచ్చి అన్నాడట, వితిన్ వారం 10 రోజుల లోపట మీ వ్యాపారం అంతా కుప్పకూలిపోతుంది, నేను ఒక పని చేయబోతున్నాను అన్నాడట. ఎప్పుడైతే ఆ మాట అన్నాడో వారం రోజుల తర్వాత వ్యాపారం అంతా కూడా కుప్పకూలిపోయింది. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ చాతబడు శక్తులనేటి సాధారణమైపోయినాయి. ఒక కుటుంబం ఎదుగుతూ ఉంటే ఇంకొక వ్యక్తి చాతబడి శక్తులను ప్రయోగించడం, ఒక వ్యక్తి అభివృద్ధి చెందుతూ ఉంటే, ఒక వ్యాపారవేత్త అభివృద్ధి చెందుతూ ఉంటే, ఒక కంపెనీ అభివృద్ధి చెందుతుంటే చాతబడి శక్తులు, మాంత్రిక శక్తులను ప్రయోగించి ఆ వ్యాపారాలని కుప్పకూలుస్తున్న భయంకరమైన దినాలు. హల్లెలూయా. అంతేకాక ఈ యొక్క భయంకరమైన శక్తులు ఏ రీతిగా పనిచేస్తున్నాయంటే, ఈ హారర్ మూవీస్ అనేటివి, రెండోదిగా ఈ రాక్ మ్యూజిక్స్ అనేటివి, ఈ యొక్క బుక్స్ ద్వారా, మ్యాగజైన్స్ ద్వారా ఈ చాతబడి శక్తులు అనేటి అనేక గృహాలలో పనిచేస్తూ ఉంటాయి. హల్లెలూయా. అంతేకాక టీవీస్లలో మనం చూస్తున్నప్పుడు టీవీలలో ఈ సాతానుకు సంబంధించిన అనేక అనేక ప్రోగ్రామ్స్ మనం చూస్తూ ఉంటాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక విశ్వాసిని, ఒక దైవజనుణ్ణి పడేయాలన్నదే సాతాను యొక్క ముఖ్య ఉద్దేశం. హల్లెలూయా. ఒక దైవజనుని కానీ పడేస్తే ఆటోమేటిక్గా సంఘము కుప్పకూలిపోతుంది, విశ్వాస కుటుంబం కుప్పకూలిపోతారు. అందుకనే అపవాది అయిన సాతాను వానికి ఏ అవకాశం దొరికినా కానీ ఇట్లాంటి భయంకరమైన ప్రయోగాలని ప్రయోగించి అనేక దైవజనులని, సంఘాలని నాశనం చేస్తున్నాడు. అంతేకాక మనం ఈ లోకంలో చూసుకున్నట్లయితే కొంతమంది యాక్సిడెంట్స్ ద్వారా సడన్ గా చనిపోతారు. కొన్ని కొన్ని కుటుంబాలలో భేదాభిప్రాయాల ద్వారా భార్యాభర్తలు విడిపోతారు. కొంతమంది సడన్ గా వెళ్ళి ఆత్మహత్య చేసుకుంటారు. కొంతమంది భయంకరమైన వ్యసనాలకు బానిస అయిపోతుంటారు. కొంతమంది ఎప్పుడు కూడా ఇతరులని విమర్శిస్తూ విమర్శిస్తూ ఉంటారు. కొంతమంది వారి పిల్లలను బట్టి, వారి డబ్బును బట్టి, వారి కుటుంబంను బట్టి, వారి కులమును బట్టి గర్వం, గర్వం, గర్వం. కొంతమంది భేదాభిప్రాయాలతో విడిపోతుంటారు. కొంతమంది ఏమో కామపు ఆలోచనలు, కొంతమంది ఏమో మోసగించే ఆత్మతో, కొంతమంది మందిరానికి రాకుండా ఆగిపోయే అనుభవం, కొంతమంది ప్రార్థన చేసుకోవాలనుకుంటూ ఉంటారు, ప్రార్థన చేసుకోలేకపోతుంటారు. కారణం ఏంటంటే చాప కింద నీరులాగా అపవాది అయిన సాతాను సార్వత్రిక సంఘంపై, విశ్వాసులపై, దైవ జనులపై వాడు ప్రయోగించే భయంకరమైన ఆత్మనే శాతబడి ఆత్మ. అందుకనే ఈ సంపూర్ణ రాత్రి ప్రార్థన ఎందుకంటే సార్వత్రిక సంఘం యొక్క మనోనేత్రములను తెరవటానికి. గట్టిగా చప్పట్లు కొడదాం.
కొన్ని కొన్ని శక్తులు చిన్న ప్రార్థనల ద్వారా వెళ్ళిపోతాయి. కొన్ని కొన్ని శక్తులు మన అనుదిన ప్రార్థన ద్వారా, మన అనుదిన గ్రూప్ ప్రేయర్స్ ద్వారా తొలగిపోతాయి. కానీ కొన్ని భయంకరమైన శక్తులు, ఆమేన్, కొన్ని భయంకరమైన శక్తులు నీ కుటుంబంలో, నీ వ్యక్తిగత జీవితంలో పతనము కావాలి అంటే మధ్యరాత్రి ప్రార్థనలు. గట్టిగా చప్పట్లు కొడదాం. నిర్గమకాండము 11వ అధ్యాయము 4వ వచనం. మోషే ఫరోతో ఇట్లనెను, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా మధ్యరాత్రి. నిర్గమకాండం 12వ అధ్యాయం 29వ వచనం.
అర్ధరాత్రి వేళ జరిగినదేమనగా,
అర్ధరాత్రి వేళ జరిగినదేమనగా. చూడండి, ఈ అర్ధరాత్రి బైబిల్ గ్రంథంలో దేవుడు ఏం చేసినాడు అదే నీ జీవితంలో చేయబోతున్నాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. నిర్గమకాండం 11:4.
మోషే ఫరోతో ఇట్లనెను, యెహోవా సెలవిచ్చినదేమనగా,
ఫరోతో ఇట్లనెను, యెహోవా సెలవిచ్చినదేమనగా మధ్యరాత్రి
మధ్యరాత్రి నేను ఐగుప్తు దేశములోనికి బయలు వెళ్ళెదను.
గట్టిగా చప్పట్లు కొట్టాలా? మధ్యరాత్రి నేను ఐగుప్తునకు బయలు వెళ్ళెదను. గట్టిగా చప్పట్లు కొట్టండి అంతా. చూడండి, దేవుడు ఉదయము చేసేటివన్నీ కూడా చేసిండు. ఆమేన్. ఉదయము జరగవలసిన పనులన్నీ దేవుని ద్వారా జరిగిపోయినాయి. నీరంతా కూడా రక్తంగా మారిపోవటము, కప్పలు రావటం, ఇట్లాంటివన్నీ ఉదయము జరిగిపోయినాయి. కానీ ఒక ప్రత్యేకమైన పని జరగటానికి దేవుడు మధ్యరాత్రి బయలుదేరినాడు. చేతుల పైకెత్తి గట్టిగా చప్పట్లు కొడదాం. మధ్యరాత్రి దేవుడు బయలుదేరినప్పుడు ఏం జరుగుతుంది? బానిసత్వంలో నుండి నీకు విడుదల కలుగుతుంది. గట్టిగా చప్పట్లు కొడదాం. ఇశ్రాయేలీలు 430 సంవత్సరాలు ఐగుప్తు యొక్క బానిసత్వంలో బ్రతుకుతున్నారు. వారికంటూ నిరీక్షణ లేదు, ఆనందం లేదు, సంతోషం లేదు, ఒక బర్త్డేస్ లేవు, ఒక ఫంక్షన్స్ లేవు, ఒక మ్యారేజ్ డేస్ లేవు. 430 సంవత్సరాలు ఐగుప్తుల చేతిలో, ఫరో యొక్క చేతులలో బానిసల్లాగా బానిస ఆత్మతో బ్రతుకుతూ ఉన్నారు. అయితే ఆ భయంకరమైన బానిసత్వంలో నుంచి దేవుడు విడిపించటానికి ఎప్పుడు బయలుదేరినాడంటే మధ్యరాత్రి. అందుకనే లూకా సువార్త 13వ అధ్యాయం 16వ వచనం,
ఇదిగో 18 ఏండ్ల నుండి
18 ఏండ్ల నుండి
సాతాను బంధించిన అబ్రహాము కుమార్తె అయిన ఈమెను విశ్రాంతి దినమందు ఈ కట్ల నుండి విడిపింప కదా అని అతనితో చెప్పెను.
హల్లెలూయా, 18 సంవత్సరాల నుంచట ఒక సహోదరి సాతాను చేత బంధింపబడి ఉన్నదట. ఆమేన్. అపవాది యొక్క కబంధ హస్తాలలో బానిసగా బ్రతుకుతున్నది ఒక లేడీ. అనేక దైవజనులతో ప్రార్థన చేపించుకున్నది. రోజు మందిరానికి వచ్చి మందిరంలో ఆయా ఆయా పనులు చేస్తూ ముందుకు సాగిపోతున్నది. కానీ 18 సంవత్సరాల నుంచి అపవాది చేత ఆమె బంధింపబడ్డట్టు ఆమెకు తెలియదు. అపవాది ఆమెని కంట్రోల్ చేస్తున్నాడు అని ఆ వ్యక్తికి, ఆ సహోదరికి తెలవదు. 18 సంవత్సరాల నుంచి ఆమె బంధింపబడి ఉన్నది. 430 సంవత్సరాల నుంచి దేవుని ప్రజలు ఫరో చేతులలో బంధింపబడి బానిసత్వంలో బ్రతుకుతూ ఉన్నారు. కానీ నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరుడా, బంధింపబడిన నీకు విడుదల కలగాలంటే, బానిసత్వంలో ఉన్న నీకు విడుదల కలగాలంటే అర్ధరాత్రి దేవుడు బయలుదేరబోతున్నాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. ఒకవేళ ఇశ్రాయేలీయుల యొక్క బానిసలాగా నువ్వు బ్రతకకపోవచ్చు, కానీ రోగము అనే బానిసత్వం, వ్యాధి అనే బానిసత్వం, కుటుంబ కలహాలు అనే బానిసత్వం, మానసికమైన ఒత్తిళ్ళు అనే బానిసత్వం, అప్పుల సమస్య అనే బానిసత్వం, వడ్డీలు కట్టే బానిసత్వం, కోర్టు సమస్యలనే బానిసత్వం, ఇట్లాంటి ఎన్నో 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 రకాల బానిసత్వంలో నువ్వు బ్రతుకుతున్నావు. ఇశ్రాయేలీయుల బానిసత్వం ఒకవేళ నీకు లేకపోవచ్చు, ఈరోజు నువ్వు వడ్డీలు కడుతున్నావు, అదొక బానిసత్వం. నీకు నీ భర్తకి మధ్యలో భేదాభిప్రాయాలతో విడిపోయినారా, అదొక బానిసత్వం. నీ కుటుంబంలో సమాధానం లేదా, అది ఒక బానిసత్వం. వ్యాపారంలో నష్టపోతున్నావా, అది బానిసత్వం. గర్భఫలం లేదా, అదొక బానిసత్వం. దీర్ఘకాల వ్యాధులతో ఉంటున్నావా, అదొక బానిసత్వం. బిడ్డల వివాహాలు జరగటం లేదా, అదొక బానిసత్వం. ఈమె 18 సంవత్సరాల నుంచి she is bound.
with the demonic spirits. దేవుడు ఎప్పుడు బయలుదేరినాడంటే మధ్యరాత్రి బయలుదేరినాడు. చేతుల పైకెత్తి గట్టిగా చప్పట్లు కొడదాం. అందుకనే లూకా సువార్త 4:38లో పేతురు యొక్క అత్తగారు తీవ్రమైన జ్వరముతో ఉన్నది. నీకు తీవ్రమైన జ్వరం లేకపోవచ్చు, తీవ్రమైన ఒత్తిళ్లున్నాయి, అది బానిసత్వం. తీవ్రంగా ఆలోచిస్తున్నావు, అదొక బానిసత్వం. నా ఏజ్ అయిపోతున్నది, ఇక నా వివాహం జరుగుతుందో లేదో తీవ్రంగా ఆలోచిస్తున్నావే, అదొక బానిసత్వం. నీకు తెలవదు సహోదరి సహోదరుడా, నేను దేవుని ఆత్మచేత నింపబడి దేవుని అభిషక్తుడిగా నాలో నుంచి ప్రభు మాట్లాడుతున్న మాట, నువ్వు బంధింపబడి ఉన్నావు బిడ్డ. మందిరానికి వస్తున్నావు, ఈ లేడీ కూడా 18 సంవత్సరాల నుంచి వస్తుంది, మందిరానికి వస్తున్నావు, ప్రార్థన చేసుకుంటున్నావు, ఎన్నో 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 యాక్టివిటీస్లలో యాక్టివ్గా ఇన్వాల్వ్ అవుతున్నావు. కానీ నీకు తెలియదు, ఒక స్లేవరీ స్పిరిట్, ఒక బానిసత్వంలో నువ్వు ఉన్నావు. దేవుడు చూడండి, ఈ బానిసత్వంలో నుంచి ప్రజలను విడిపించడానికి మధ్యాహ్నం బయలుదేరలే, ఉదయం బయలుదేరలే, మధ్యరాత్రి బయలుదేరినాడు. చేతుల పైకెత్తి గట్టిగా చప్పట్లు కొడదాం. గట్టిగా చప్పట్లు కొట్టాలంతా. మధ్యరాత్రి బయలుదేరినాడు. అందుకనే మధ్యరాత్రి యొక్క ప్రార్థనల మర్మం మనకు బయలుపరచబోతున్నాడు దేవుడు. ఇక నువ్వు ఎక్కడున్నా మధ్యరాత్రి ప్రార్థన అనగానే లీవ్ పెట్టి పరిగెత్తుకుంటూ రాబోతున్నావు. చేతుల పైకెత్తి గట్టిగా చప్పట్లు కొడదాం. బైబిల్ గ్రంథంలో మధ్యరాత్రి ప్రభు యొక్క ప్రత్యక్షత అందుకొని మేము కానీ మీరు కానీ ఈ మధ్యరాత్రి ప్రార్థనలో మెంటల్గా, ఫిజికల్గా, స్పిరిచువల్గా మీరు ఇన్వాల్వ్ అయితే సంవత్సరాల తరబడి ఉన్న బానిసత్వం నుంచి ప్రభు కంప్లీట్గా డెలివరెన్స్ ఇస్తాడు. చేతుల పైకెత్తి గట్టిగా చప్పట్లు కొడదాం. ఒకవేళ నీ భర్త భయంకరంగా త్రాగుడికి బానిస అయిపోయినాడు, నీవు మద్యానికి బానిస అయిపోయినావు, సిగరెట్లకు బానిస అయిపోయినావు, ఉద్యోగంలో లంచాలు తీసుకుంటున్నావు, ప్రజలను మోసం చేస్తున్నావు, ఇట్లాంటి అన్ని కూడా నీ జీవితంలో ఉన్నాయి, నువ్వు బయటికి రాలేకపోతున్నావు. ఒకవేళ నీ భర్తలో ఉండొచ్చు, నీ భార్యలో ఉండొచ్చు, ఒకవేళ నీ పిల్లలు భయంకరమైన ఈ వ్యసనాలకి బానిస అయిపోయి బంధింపబడి ఉన్నారేమో, భయపడకు సహోదరి సహోదరుడా. నీకు గుడ్ న్యూస్ ఏంటిదంటే సంవత్సరాల తరబడి జరగని కార్యం అర్ధరాత్రి దేవుడు చేయబోతున్నాడు. చేతుల పైకి ఎత్తి గట్టిగా చప్పట్లు కొడదాం. సంవత్సరాల తరబడి జరగని కార్యం అర్ధరాత్రి దేవుడు చేయబోతున్నాడు. చేతుల పైకి ఎత్తి గట్టిగా చప్పట్లు కొడదాం.
చూడండి, చాలా సంవత్సరాల నుంచి ఇశ్రాయేలీలు ఆ బానిసత్వంలో ఉన్నారు. అయితే దేవుడు మోషేని పిలిచి, మోషే, నా ప్రజలను నేను విడిపించాలని ఆశ కలిగి ఉన్నా. Could you please help me Moses, నాకు సహాయం చేస్తావా అని అడుగుతున్నాడు దేవుడు. అప్పుడు మోషే దేవునికి సహకరించినప్పుడు దేవుడు కదిలినాడు. చేతుల పైకి ఎత్తి గట్టిగా చప్పట్లు కొడదాం. సొదొమ గొమొర్రాలను నన్ను పతనం చేయాలనుకుంటున్నా అబ్రహామా, దయచేసి నాకు సహాయం చేయవా?
ప్రార్థనలో
ఎప్పుడో పతనం చేయాలి, ఇంకా ఆయా ప్లాన్స్ ని ప్రిపేర్ చేసుకోవాలి.
ప్రార్థనలో పరిపూర్ణంగా ఎక్కడికి చూస్తున్నాను అయ్యా.
కానీ అబ్రహాము మోకరించి చేతులు పైకెత్తేంత వరకు కూడా దేవుడు కదలలే. మోషే వచ్చి దేవునితో షేక్ హ్యాండ్ తీసుకునే అంతవరకు కూడా దేవుడు కదలలేదు. పేతురు కారాగృహంలో బంధింపబడి ఉన్నాడు. అయితే దేవునికి ఎవరు సహకరించినారంటే సంఘం సహకరించి. చేతుల పైకి ఎత్తి గట్టిగా చప్పట్లు కొడదాం. సంఘము దేవునికి సహకరించినప్పుడు దేవుడు కదలటం ప్రారంభించినాడు. అబ్రహాము దేవునికి సహకరించినప్పుడు దేవుడు కదలటం స్టార్ట్ చేసినాడు. మోషే దేవునితో షేక్ హ్యాండ్ తీసుకున్న తర్వాత దేవుడు కదలటం స్టార్ట్ చేసినాడు. హల్లెలూయా. మనము ఈ అర్ధరాత్రి దేవునికి నేనున్న ప్రభువా, I'm ready అనేసి అంటే అప్పుడు దేవుడు కదులుతాడు.
నాలో తండ్రి నాలో తండ్రి
మోషే రానంత కాలం దేవుడు కదలలేదు.
నాలో
మోషే వచ్చిన తర్వాతనే దేవుడు కదలటం ప్రారంభించినాడు. నువ్వు భూమి మీద దేనిని బంధిస్తావో పరలోకమందు బంధించబడను. భూమి మీద దేనిని విప్పుతావో అది పరలోకమందు విప్పబడను. ఒక సహోదరుడు నీ ఎడల తప్పిదము చేసినట్లయితే నువ్వు వెళ్ళి ఒక వ్యక్తిని తీసుకొని వెళ్ళి చెప్పు, వినకపోతే ఇంకా కొంతమందిని తీసుకొని వెళ్ళి చెప్పు, ఇంకా వినకపోతే ఇంకా ఆయా ప్రయత్నాలు చెయ్యి, ఇంకా వినకపోతే సంఘాన్ని తీసుకొని వెళ్ళు. సంఘము మాట గాని వినకపోతే ఆ వ్యక్తిని ఒక అన్యునిలాగా ఎంచుకో. చెప్పకూడదు. కాబట్టి మనం దేవునికి సహకరిస్తేనే కానీ దేవుడు కదలటం ప్రారంభిస్తాడు.
లోకంలో బ్రతుకుతున్న చేస్తున్నాను
సహోదరి సహోదరుడా, నా ప్రార్థన గదిలో ప్రభుని అడుగుతూ ఉన్నా, ప్రభు, సంపూర్ణ రాత్రి ప్రార్థనకి ఒక ప్రత్యక్షత కావాలా?
నాలో యేసు బ్రతికిస్తున్నాను నన్ను
నేను క్లియర్గా నమ్ముతున్న బిడ్డ, నేను ప్రభు సన్నిధిలో చెప్తున్నా, 100% ఇన్ని దినాలు ఆయా రీతులుగా జరగని కార్యాలు మీ కుటుంబాలలో ప్రభు చేయబోతున్నాడు. చేతుల పైకి ఎత్తి గట్టిగా చప్పట్లు కొడదాం. సిస్టర్, మీ జీవితంలో ఎందుకు ఈ కార్యం ఇన్ని సంవత్సరాలు జరగలేదు, ఎందుకు అకస్మాత్తుగా జరిగిందంటే, ఏం లేదు బ్రదర్, నేను సంపూర్ణ రాత్రి ప్రార్థన అటెండ్ అయినా. చాలా మంది, నేను కాదనేది ప్రభు నాతో చెప్పినాడు, ఇట్లాంటి మహిమ కలిగిన సాక్ష్యాలు చెప్పబోతున్నారు. భర్తతో రాని నీవు భర్తతో పాటు రాబోతున్నావు, పిల్లలతో పాటు రాని నీవు పిల్లలతో పాటు రాబోతున్నావు. మానసికమైన ఒత్తిళ్లతో, అప్పులతో, కోర్టు కేసులలో వచ్చిన నీవు బంధకాలన్నీ కూడా తెగిపోయి ప్రభు సన్నిధిలో ఆనందించి సంతోషించబోతున్నావు. చేతుల పైకెత్తి గట్టిగా చప్పట్లు కొట్టాలంతా. కాబట్టి ఐగుప్తులో ఫరో యొక్క సైన్యాన్ని హతమార్చడానికి, ప్రజలని బానిసత్వంలో నుంచి విడిపించడానికి దేవుడు ఎప్పుడైతే మోషే దేవునికి సహకరించినాడో మధ్యరాత్రి దేవుడు కదిలినాడు. గట్టిగా చప్పట్లు కొట్టాలంతా. 1999 నుంచి 2005 దాకా ఆ చిన్న చర్చిలో బలమైన సంపూర్ణ రాత్రి ప్రార్థన జరిగేది. కరెంట్ ఉండేది కాదు, ఇట్లాంటి మ్యూజిషియన్స్ ఉండేవారు కాదు, ఒక డోలు ఉండేది, కంజరా ఉండేది. హల్లెలూయా. మధ్య రాత్రి ప్రార్థనలు చేస్తున్నప్పుడు దద్దరిల్లుతూ ఉండేది. ఈ కాంపౌండ్ వాల్ లేదు, ఫెన్సింగ్ లేదు, ఏం లేదు. అట్లా అట్లా ఒక బొమ్మలాగా ఉండేది ఆ చర్చ్ అంతే. భయంకరంగా రాత్రులంతా ప్రార్థనలు చేసేవారు. అంతేకాక మేము ఎక్కడైతే రక్షింపబడ్డామో హైదరాబాద్ కూకట్పల్లి హౌసింగ్ బోర్డ్ కాలనీలో మా ఆత్మీయ తల్లి మాకు నేర్పించింది సంపూర్ణ రాత్రి ప్రార్థన. రాత్రి 9 గంటలకు స్టార్ట్ అయ్యేది, పొద్దున్న 5, 4 అయ్యేది. బలమైన ప్రార్థనలు, బలమైన ప్రార్థనలు. ఆ మహిమ కలిగిన అనుభవమే మమ్మల్ని ఈరోజు ఈ స్థితిలోకి తీసుకుని వచ్చి. గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఆ రోజు మేము ఆ విధంగా పరిగెత్తినాం. ఈరోజు ప్రభు మమ్మల్ని ఈ స్థితిలోకి తీసుకుని వచ్చినాడు. మేము మీకంటే పేదవాళ్ళమే, మీకంటే బలహీనులమే, మీకంటే అన్ని విధాలుగా యోగ్యత లేని వారం, అర్హులం కాని అర్హత లేని వారమే. కానీ ఈరోజు మేము ఈ స్థితిలోకి రావటానికి ఒకటే ఒక రహస్యం, చాలా సంపూర్ణ రాత్రి ప్రార్థనకి మేము ప్రాధాన్యత ఇస్తూ ఉండేవారం. హల్లెలూయా. ఈ రోజు దాకా ఈ సంపూర్ణ రాత్రి ప్రార్థన యొక్క ప్రత్యేకత నీకు తెలియదేమో, కానీ ఇకనైనా ఈ సంపూర్ణ రాత్రి ప్రార్థన ప్రారంభించగానే పరిగెత్తుకుంటూ రా. నువ్వు ఎప్పుడైతే పరిగెత్తుకుంటూ వచ్చి ప్రార్థన పూర్వకంగా ఇన్వాల్వ్ అవుతావో, మధ్యరాత్రి ఇశ్రాయేలీల యొక్క బానిసత్వ సంకెళ్ళు దేవుడు ఎప్పుడు తెంచినాడంటే మధ్యరాత్రి గట్టిగా చప్పట్లు కొట్టాల. మధ్యరాత్రి బయలుదేరినాడు. మీకు తెలవదు, ఆయన ఇక్కడ ఉన్నాడు నీ సంకెళ్ళు తెంచడానికి. లోకమంతా కూడా గాఢ నిద్రలో ఉంటది. చీకటి శక్తులన్నీ వారి వారి కార్యకలాపాలు జరుగుతుంటాయి. మాంత్రిక విద్యలు, మాంత్రికులు చాతబడి ప్రయోగాలు ప్రయోగించబడుతుంటాయి. అప్పుడు దేవుడు మౌనముగా ఉంటాడు, చేతులు కట్టుకొని ఉంటాడు. హల్లెలూయా. వాడేమో విర్రవీగుతూ ఉంటాడు సాతాను. మాంత్రికుల ద్వారా చాతబడి శక్తులు, మాంత్రిక శక్తులు, క్షుద్ర శక్తులు అర్ధరాత్రి ప్రజల మీద ప్రయోగిస్తూ ప్రయోగిస్తూ వాడు ఆటలు ఆడుకుంటూ ఉంటాడు. వారు భయంకరంగా వేదన చెందుతూ ఉంటే దేవుడి చేతిలో చేయగలుపుకొని ఏడుస్తూ అట్లుంటాడంతే. అయితే దేవుడు ఎప్పుడు కదులుతాడంటే నువ్వు కదిలినప్పుడే. నువ్వు అర్ధరాత్రి లార్డ్ I'm ready, నేను సిద్ధంగా ఉన్న ప్రభా అర్ధరాత్రి అని, నేను నీకు సాథి ఇవ్వబోతున్నాను, నేను నీకు సహకరించబోతున్నాను అని ఒక్క మాట అర్ధరాత్రి అంటే మధ్యరాత్రి దేవుడు కదులుతాడు. మోషే అన్నాడు అదే, నేనున్న ప్రభా అన్నాడంతే. అప్పుడు దేవుడు ఫరో సైన్యాన్ని హతమార్చినాడు. ఫరో యొక్క కబంధ హస్తాలలో నుంచి ప్రజలను విడిపించినాడు. వారికి గొప్ప విజయాన్ని అనుగ్రహించినాడు. అదే కార్యం నీ జీవితంలో ప్రభు చేయబోతుండగా చేతుల పైకెత్తి.